ఓం నమ శివాయ. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 77వ శ్లోకం. బుద్ధిస్థిరా భవితు ఈశ్వర పాదపద్మా ఆసక్తావధుర్విరహిణీన సదా స్మరంతి సద్భావనాస్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితైవ శివమంత్ర జపేన వింతే. ఈ శ్లోకంలో బుద్ధి యొక్క ప్రవృత్తి సదా ఈశ్వరుని యందే స్థిరాభవితం అంటే స్థిరంగా ఉండండి, స్థిరంగానే ఉంటుంది. అలా ఉండడానికి ఆ బుద్ధి ఏమి చేయాలి, ఏం చేస్తుంది అని అనుకుంటే ఈశ్వర పాద పద్మ ఆసక్త, పరమేశ్వరుని కమలాలు వంటి చరణాలని ఆశ్రయించడానికి ఆసక్తి కలిగి ఉండాలి, కలిగి ఉంటుంది కూడా. బుద్ధికి దైవస్మరణ ఆసక్తి లేకపోతే మనసు మాట వినదు. మనసే లేకపోతే అంతా శూన్యం, భక్తి కనపడదు. భక్తి లేకుంటే ముక్తి లేదు. మరి బుద్ధి ఎలా ఉండాలి? ఇవన్నీ కావాలంటే మరి బుద్ధి సక్రమమైనటువంటి పద్ధతిలో ఉంటుంది. అది ఎలా ఉంటుందని ఇందులో వర్ణించారంటే వధూర్విరహిణీన సదా స్మరంతి అంటే భర్తకు దూరమైనటువంటి భార్య ఎలా ఉంటుంది? ఎప్పుడూ భర్త గురించి ఆలోచిస్తూ, భర్తనే తలుచుకుంటూ, భర్తతో గడిపిన రోజులు తలుచుకుంటూ నిలకడగా లేక ప్రతి క్షణము భర్త తలంపుతో, భర్త నామస్మరణతో గడిపితే ఆ పతివ్రత వలె, అట్లాంటి పతివ్రత వలె ఇప్పుడు కూడా భర్తనే తలుచుకుంటూ ఉండేటటువంటి ఆ పతివ్రత వలె బుద్ధి, ఆ బుద్ధి అలా ఈశ్వరుడు పాదపద్మాలను శరణు వేడగలదు. అంటే ఈశ్వరుడు యొక్క నామాలను తలుచుకుంటూ ఎప్పుడూ కూడా ఆయన్నే స్మరిస్తూ ఆ విధంగా ఉండేటటువంటి బుద్ధి ఉండాలి. అంతేకాదు, శివమంత్రం జపిస్తూ సమ్మోహితవై శివుని నామాన్ని శివశివ శివశివ అంటూ మోహంతో శివ నామాక్షరాలు పలకాలి. అంటే భర్త యందు భార్యకి ఎలాంటి తలంపు ఉంటుందో దూరం అయినప్పుడు, అందుకని దగ్గర చేసుకోవడానికి ఏమి ఈ విధంగా అంటుంది, ఆయన తలుచుకుంటూ, ఆయన నామస్మరణ చేసుకుంటూ, ఆయన ఆలోచనలతో ఉంటుంది. అలాగే ఆ బుద్ధి ఎలా ఉండాలంటే ఈశ్వరుడు యొక్క పాదపద్మాలను తలుచుకుంటూ, ఈశ్వరుడు యొక్క నామాన్ని తలుచుకుంటూ, ఈశ్వర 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 అని మోహము వలె మోహితురాలైపోయి ఈశ్వరుడు యొక్క భక్తికి మోహితురాలైపోయి అలా జపిస్తూ ఉండాలి. అంటే బుద్ధికి శివుని యందు మోహం కలగచ్చు, కానీ భర్తను వదిలేసిన భార్య వలె ఆతృత చూపించాలి అని ఈ శ్లోకంలో చాలా చక్కగా రాశారు ఆచార్యుల వారు. ఓం గురుభ్యో నమః. ఓం నమః శివాయ.